ఇప్పుడు అది నేను చూసా, నార్సింగి పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్ ఇది. మన కాళీ మందిర్ వెళ్తామా, లంగర్ హౌస్ నుంచి బాపుఘాట్ అలా టర్న్ అయ్యి కాళీ మందిర్ చిల్కూరు వెళ్ళే రోడ్డు, అప్పా జంక్షన్ టస్పా అయింది, ఇప్పుడు టీజీపీ అయినా ఏదో అయ్యింది.
ఓకే.
ఇది ఆ ఏరియా. అక్కడ సన్ సిటీ అని ఒక మంచి ఏరియా ఉంటుంది. అది ఎందుకు ఆ పేరు పెట్టారో బాగుంటుంది, కానీ బాగుంటుంది ఆ ఏరియా. మన ఆర్మీ స్కూల్ దాటిన తర్వాత ఆ సన్ సిటీ బండ్లగూడ జాగిర్ హైదర్షా కోట ఏరియా కిందకి వస్తుంది. సింపుల్గా గోల్కొండ దరిదాపులు. అక్కడ ఒక అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయిన ఇన్సిడెంట్. ఆల్రెడీ cctv ఫుటేజ్ ఉంది కాబట్టి మనకి ఏం జరిగిందో అర్థమైంది. కానీ ఇప్పుడు ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు cctv ఫుటేజ్లో ఏం జరిగింది, ఒకడు వచ్చాడు, కాలింగ్ బెల్ నొక్కాడు, ఆ పాప ఆవిడ బయటకు వచ్చింది, వీడే లోపలికి వెళ్ళి మెడలో ఉన్న గోల్స్ తెంచుకొని పారిపోయాడు అపార్ట్మెంట్కి వచ్చేసి. ఇలాంటివి అవ్వకూడదనే కదా cctv ఉంటుంది కదా, అయినా అయ్యింది.
అవును.
అంటే దొంగలు రెచ్చిపోతున్నారు విపరీతంగా, వాడికి ఏమి ఉండట్లా, వాడి మొహం కనబడ్డా నష్టమేం లేదు. నేను cctv వల్ల మనకి జరిగిన ఇన్సిడెంట్ తెలుస్తుంది, కానీ నువ్వు మెడలో నుంచి కదమ్మా లాగేది, అప్పుడప్పుడు మెడకేమన్నా అయితే ఇది గోల్డ్ది మీరు సాఫ్ట్గా అయితే ఉండవుగా చైన్స్, ఎవరికి నచ్చిన డిజైన్స్ వాళ్ళు పెట్టుకుంటారు.
అవును. అవును.
మోస్ట్లీ కామన్ డిజైన్ ఒకటి ఉంటుంది చూడు ఇట్లా, అది తాలిబొట్టుకి ఒక టైప్ ఆఫ్ రెగ్యులర్ ఆ డిజైన్ ఏదో అంటారు, మర్చిపోయాను నేను.
అవును.
మోస్ట్లీ కామన్ డిజైన్ అది. అవి ఏంటంటే గుచ్చుకుపోతాయి ఇట్లా లాగితే, మెడ కాబట్టి కోసుకుపోద్ది, ప్రాణాలు కూడా పోతాయి, చెప్పలేము సిట్యువేషన్.
అవును. అవును. అంటే అది మళ్ళీ అంత ఈజీగా రాదు కదా! అంత బలంగా లాగితే మాత్రం, లాగితేనే అది ఊడొస్తది.
అంత ఈజీగా రాదమ్మా బంగారం, మనం ఎందుకు అంత పెట్టుకుంటారు, అంత ఈజీగా రాకూడదనే పెట్టుకుంటారు.
అవును.
ఖచ్చితంగా మంగళసూత్రాలు లావి వేసుకుంటారు కూడా ఇవాళ రేపు, కొంచెం అది ఉండాలని ఇట్లా ఉంటాయి.
అవును.
అవి లాగాడు వీడు, ప్రాణం పోయినా పోవచ్చు. ఇక్కడ రెండు అటెంప్ట్స్, వాడు మర్డర్ చేసినట్టు కూడా మనం అటెంప్ట్ మర్డర్ కేసు కింద కూడా పెట్టొచ్చు వాడిని.
అవును.
సో ఇప్పుడు జరిగింది ఏంటి, అపార్ట్మెంట్లో చైన్ స్నాచర్లు రెగ్యులర్గా చాలామంది ఇళ్లలో ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటారు. కింద వాచ్మెన్ ఉంటాడు, వాచ్మెన్ కమ్ ఇస్త్రీ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
సమ్టైమ్స్ అంటే రెగ్యులర్గా వాళ్ళు అక్కడే కూర్చోవాలని నేను లేదు, మన అపార్ట్మెంట్ పక్క అపార్ట్మెంట్లో వాచ్మెన్లు ఉంటారు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇట్లా చూస్తూ ఉంటారు ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారని. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే మనం హోమ్ డెలివరీ సర్వీసులు ఎక్కువ పెట్టుకునేసరికి ఇంటికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారో అర్థమై చావట్లా.
అవును.
అందుకే వాళ్ళకు కూడా కంపెనీస్ కొన్ని యూనిఫామ్స్ ఇచ్చాయి. వాడి దగ్గర ఇప్పుడు జెప్టో, జొమాటో, స్విగ్గీ వాళ్ళ బ్యాగ్స్ మీద లోగోస్ ఉంటాయి, వాడు వస్తే అర్థమవుతుంది.
అవును. టీ షర్ట్స్ కూడా ఇస్తారు.
అవును, ఇది కూడా ప్రమాదమే. నకిలీ స్విగ్గీ లోగో బ్యాగ్ వేసుకొని కూడా దొంగ రావచ్చు కదమ్మా.
అవును.
హ్యాపీగా పైకి వెళ్తాడు, బెల్ కొడతాడు, మేడం స్విగ్గీ ఆర్డర్ కాదు, మేం కాదే పెట్టింది. అవునా, ఒక నిమిషం చూడండి, మీకు ఎవరైనా పెట్టారా, మీ వాళ్ళు ఎవరైనా ఒకసారి కనుక్కోండి, ఇదే ఉంది 304. అవునా, ఉండు బాబు ఫోన్ చేస్తా అని చెప్పి అనగానే వెనక నుంచి లాక్కొని వెళ్ళిపోవచ్చుగా.
వీడు వచ్చింది చైన్ స్నాచింగ్కే కదా, వాడి మెయిన్ మోటివ్ అదే.
అవును.
ఏం మారుస్తారు పాపం. ఇంటికి స్విగ్గీ వస్తే ఎవరైనా కంగారు, నేను కూడా కంగారు పడతా, నా ఫ్రెండ్ ఎవరైనా పంపారేమో అని. కొన్ని మనం అనుకుంటాం ఇప్పుడు సర్ప్రైజ్లు ఎక్కువైపోయాయి, దాంట్లో గిఫ్ట్ ప్యాక్ అని కూడా ఒక ఆప్షన్ ఉంటుంది.
అవును.
మనం సరుకులు కొన్న తర్వాత అది నొక్కితే వాడు గిఫ్ట్ ప్యాక్లో చేసి ఇస్తాడు.
అవును.
గిఫ్ట్ ఇవ్వడం సర్ప్రైజే కదా.
అవును.
సడన్గా వచ్చిన వాచ్మెన్ కూడా పంపిస్తారు స్విగ్గీ బ్యాగులను చూసి. ఇప్పుడు ఇన్సిడెంట్స్ అయింది, మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇక నుంచి వాచ్మెన్స్ కూడా ఎవరు వచ్చినా సరే ఒకసారి ఫోన్ చేసి, అమ్మ మీరు ఏమన్నా ఫుడ్ ఆర్డర్ పెట్టారా, పలానా వాడు వచ్చాడు, ఆ పెట్టాను బాబు బయట పైకి పంపించు, ఇంకా కావాలంటే ఒక నిమిషం ఆగి అదేంటిది నేను పలానా రెస్టారెంట్ నుంచి పెట్టాను వాడైనా తెచ్చింది అని కూడా అడగచ్చు.
ఓకే.
నిజంగా ఫుడ్ ఆర్డర్ వచ్చినా కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెళ్ళండి. Because ఇట్లాంటివి కూడా అవుతాయి సమ్ టైమ్స్. ఇప్పుడు స్విగ్గీ వాడు ఈ ఆర్డర్ వచ్చింది, 305కి వెళ్తున్నానని తెలుసు, ఆడికి ఒక దొంగ ఫ్రెండ్ కూడా ఉండొచ్చు కదా, అవునా?
అవును.
వీడు వెళ్తున్నాడని తెలుసు, వీడికంటే ముందే వాడు వెళ్ళి కూడా చైన్ దొబ్బుకొస్తాడు, మళ్ళీ వీడు వెళ్తే వీడు బుక్ అవుతాడు. స్విగ్గీ వాడే వచ్చాడండి అంటారు. ఆవిడ మాత్రం ఏం చెప్తుంది, ఆ టైంకి నువ్వు బుక్ చేసిన ఆర్డర్ ఇది, వచ్చిన డెలివరీ బాయ్ వీడు, తెంపింది మాత్రం వేరేవాడు.
అవును.
జాగ్రత్త పడాలని చెప్తున్నా. మనకి అన్నీ ఇంటికి పెట్టేసుకున్నాం, జెప్టో కూడా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చినాడు ఏం చేస్తున్నాడో తెలియట్లా. సేమ్ ఇప్పుడు ఇదే మొన్న ఆంధ్ర సైడ్ పెళ్ళిళ్ళల్లో ఏం జరిగింది తెలుసా, పెళ్ళికి మండపం మన ఫంక్షన్ హాల్కి బ్యూటీషియన్ని పిలిచారు.
ఓకే.
బ్యూటీషియన్ వచ్చింది, మొత్తం మేకప్ అంతా వేసింది, నగలెత్తుకొని వెళ్ళింది, వడ్డానాలు.
నగలెత్తుకెళ్ళి. అవును.
మళ్ళీ cctv ఫుటేజ్లు ఎవరు వెళ్ళారా అంటే బంధువులు, ఈ అమ్మాయి వెళ్ళింది. పట్టుకున్నారులే 3 గంటల్లో, తర్వాత సంగతి. అంటే అన్నీ ఇక్కడే జరగాలనుకుంటే జాగ్రత్తగా ఉండాలి.
అవును.
పైగా పెళ్లి టైం అంటే ఏది ఎక్కడ పెడతామో తెలియదు, అందరం హడావిడిలోనే ఉంటాం, మా జాగ్రత్తలో ఎవ్వరు ఉండరు.
హడావిడి ఉంటది.
కాబట్టి it happens some time. ఇప్పుడు ఇక్కడ ఇదే జరిగింది. ఆ cctv ఫుటేజ్ చూస్తే భయం వేసింది ఒక్కసారిగా. పాప ఆవిడ చైన్ తెంపితే బండిలో నుంచి కూడా అమ్మ బండిలో వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద వాళ్ళు కొంతమంది ఇలా పడి డొల్లిన వాళ్ళు ఉన్నారు.
పడిపోతారు. దెబ్బలు తగులుతాయి.
అసలు మెడలు ఎట్లుంటాయి చెప్పి, ఇంత సెన్సిటివ్ పార్ట్ ఇది, మనుషులు ప్రాణాలు పోతాయి.
Sensitive area.
వాడికి మహా అయితే ఇంత గొలుసు వచ్చింది, ఏం చేసుకుంటాడు?
అవును.
ఇవాళ రేపు ఉంగరం 1,00,000 రూపాయలు, గొలుసు అంటే 2 లక్షలు. 2 లక్షలతోనే వాడి జీవితం మారిపోద్దా? వాడు ఏంది అట్లా ఎంతమంది తెంపుతున్నాడు.
అవును.
అపార్ట్మెంట్స్ అయినా ఇండిపెండెంట్ హౌసెస్ అయినా ఎవరి ఇంటికి వచ్చినా ఒకటికి 2 సార్లు నిజంగా నీకోసం వచ్చా లేదా నిర్ధారించుకొని వెళ్ళండి. ఇప్పుడు వాడు వచ్చి తలుపు కూడా తీసేసింది, వాడు లోపలికి వెళ్ళిపోయాడు డైరెక్ట్గా.
అవును.
అలా ఎలా వెళ్ళాడు? ఇప్పుడు పాపం ఎంత నష్టపోయిందా, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ కిందికి వెళ్తుంది. ఆ వాచ్మెన్లు కూడా పాపం వాళ్ళేం చేయలేరులే, వాడి డ్యూటీ వాడు చేస్తారు ఖచ్చితంగా. కానీ మనమే దొంగలు అని తెలియట్లా. ఈ హోమ్ డెలివరీలు ఎక్కువ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్సే ఇవి.
అవును.
మన అర్బన్ క్లాప్ బుక్ చేస్తాం, ఇంటికి వచ్చి మొత్తం తుడుస్తాడు, తను బాగానే తుడుస్తాడు. ఇంకా కొన్ని వేరే వేరే సర్వీసులను పిలుచుకుంటాం, వాళ్ళు వచ్చి ఇండ్లు కూడా ఊడ్చుకెళ్ళిపోతే ఏం చేస్తాం?
We can't ask any one. వాడిని పట్టుకున్నంత మాత్రాన కూడా మనకేం న్యాయం జరగదు మా.
మనమే జాగ్రత్త పడాలి.
నేను ఖర్చు పెట్టేసుకున్నానండి అంటాడు, ఎంతో కొంత రికవర్ చేసి ఇస్తారు మనకి, ఇంత సాటిస్ఫాక్షన్ ఉండదు. పైగా దానికోసం తిరగాలి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఒక కంగారు, ఒక గాయం, ఇన్ని ఉంటాయి. జాగ్రత్త పడాలి అంతే. ఎవడు ఎట్లా పడితే ఎవడొచ్చి తలుపు కొట్టినా తీయకూడదు. నాకు సంతోషం ఏంటంటే నాకు ఇంటి తర్వాత ఒక గ్రిల్ ఉంటుంది,
ఓకే.
గ్రిల్ తర్వాతనే డోర్ వస్తుంది. డోర్ తీసినా నేను గ్రిల్లోకి వెళ్ళి చూడొచ్చు. I'm happy. నాకైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు.